ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పంచవింశతి స్తోత్రం బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో ఉంది. శ్రీ లలితాదేవి ఇరవై ఐదు నామాలు పారాయణం చేయడం వలన సౌభాగ్యం, అష్టసిద్ధులు, అదృష్టం, ఐశ్వర్యం లభిస్తాయి. యశస్సు, విజయము సిద్ధిస్తుంది. లలితా పరమేశ్వరి అనుగ్రహం కలుగుతుంది. అగస్త్య మహర్షి కోరగా హయగ్రీవుడు లలితా పరమేశ్వరి యొక్క దివ్యమైన ఇరవై ఐదు నామాల స్తోత్రాన్ని అందించారు. లలితా సహస్రనామం చదివితే వచ్చే సమానమైన ఫలితాన్ని సులభంగా పొందడానికి హయగ్రీవుల వారు అగస్త్యముని కోరగా ఈ ఇరవై ఐదు నామాలు గల లలితా పంచవింశతి స్తోత్రాన్ని ఉపదేశించారు. ఈ స్తోత్రం ప్రతిరోజు లేదా అష్టమి, చతుర్దశి, పౌర్ణమి రోజు దేవీ నవరాత్రులలో పఠించడం వలన ఆ లలితాదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అగస్త్య ఉవాచ వాజివక్త్ర మహాబుద్ధే పంచవింశతి నామభిః లలితా పరమేశాన్యా దేహి కర్ణరసాయనం. హయగ్రీవ ఉవాచ సింహాసనే శ్రీ లలితా మహారాజ్ఞీ పరాంకుశా చాపినీ త్రిపురా చైవ మహాత్రిపురసుందరీ సుందరీ చక్రనాథా చ సామ్రాజ్ఞీ చక్రిణీ తథా చక్రేశ్వరీ మహాదేవి కామేశీ పరమేశ్వరీ కామరాజప్రియా కామకోటికా చక్రవర్తిని మహావిద్యా శివానంగవల్లభా సర్వపాటలా కులనాథాం నాయనాథా సర్వాం నాయనివాసిని శృంగారనాయికా చేతి పంచవింశతి నామభిః స్తువంతి యే మహాభాగాం లలితాం పరమేశ్వరీం తే ప్రాప్నువంతి సౌభాగ్యం అష్టౌ సిద్ధిర్మహద్యశః. ఇతి శ్రీ బ్రహ్మాండపురాణే లలితోపాఖ్యానే శ్రీ లలితా పంచవింశతి నామ స్తోత్రం సంపూర్ణం. ఓం శ్రీ భువనేశ్వరి దేవ్యే నమః.